విద్యుత్ శాఖపై cm revanth reddy సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు, విద్యుత్ అధికారులు పాల్గొన్నారు. అయితే విద్యుత్పై అధికారులు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. విద్యుత్ వినియోగం, పంపిణీ, ఉత్పత్తి అంశాలపై సీఎం ఆరా తీశారు. సీఎండీ ప్రభాకర్ రావు రాజీనామాను ఆమోదించొద్దన్నారు cm revanth reddy. సమీక్షకు రావాలని నిన్న ప్రభాకర్ రావును ఆదేశించారు సీఎం. సమీక్షకు హాజరు కాలేదు సీఎండీ ప్రభాకర్ రావు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి.
రైట్ లావణ్య, మనం చూసినట్లయితే తెలంగాణలో నిన్న నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి revanth reddy అయితే నిన్న తొలి కేబినెట్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. తొలి కేబినెట్ సమావేశంలో భాగంగా అయితే ఇటు సిఎస్ తో పాటు వివిధ శాఖల అధికారులతో అయితే revanth reddy సమావేశం అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా రానున్న రోజుల్లో ఆరు గ్యారెంటీ స్కీములో భాగమైనటువంటి గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వనున్న నేపథ్యంలో, అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలో భాగంగా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ అందించనున్న నేపథ్యంలో అయితే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అంశాల మీద అయితే చర్చించడం జరిగింది. అధికారులు కొన్ని విషయాలు తెలపడంలో కొంత సంకుచితంగా వ్యవహరించిన క్రమంలో సీఎం సైతం cm revanth reddy అయితే ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి అంశాలను కూడా మన దృష్టికి రావడం జరిగింది. ఇదే క్రమంలో ఉన్నత స్థాయి సమావేశానికి అయితే revanth reddy ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మనం చూడవచ్చు, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల ఫలితాల నేపథ్యంలో అయితే ఇటు ట్రాన్స్కో సీఎండీగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు అయితే రాజీనామా చేయడం జరిగింది. ఆ రాజీనామాను కూడా అధికారికంగా ధృవీకరించకూడదని చెప్పేసి revanth reddy ఆదేశించిన నేపథ్యంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో గతంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎనభై ఐదు రూపాయల విద్యుత్ బకాయిలు ఉన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ వినియోగానికి సంబంధించి అదేవిధంగా విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి మనం ప్రస్తుతం అయితే వివిధ రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్ నుంచి అయితే ప్రైవేట్ డిస్కంల ద్వారా అయితే విద్యుత్ కొనుగోలు చేయడం జరుగుతా ఉంది. డిస్కంల ద్వారా కొనుగోలు చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఏదైతే ఉందో అందులో కొంత అవినీతి జరిగిందని గతం నుంచి వాదిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే ముఖ్యమంత్రి revanth reddy అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితం అయితే అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రోజు జరగనున్నటువంటి సమావేశానికి అయితే సీఎండి ప్రభాకర్ రావును కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రభాకర్ రావు అయితే ఈ రోజు అయితే ఈ యొక్క సమావేశానికి హాజరు కానట్టు మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ శాఖ అధికారులకు కూడా ఇక్కడ సమాచారం ఇవ్వడంతో రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్టీన్ లో ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఇంటిని కూడా ఇక్కడ పోలీస్ వర్గాలు చుట్టుముట్టడం జరిగింది. రానున్న కొద్దిసేపట్లో ఏం జరుగుతుందనే అంశాలపై పూర్తి స్థాయిలో స్పష్టత రావాల్సింది. ఎందుకంటే విద్యుత్ కొనుగోళ్లలో అవినీతి జరిగిన నేపథ్యంలోనే సీఎండి రాజీనామాను చేసి ఉండొచ్చు అనేటువంటి కోణంలో అయితే పూర్తి స్థాయిలో విచారణకైతే revanth reddy అధికారులను ఆరా తీస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. అంతేకాకుండా కొనుగోళ్లకు సంబంధించి డిస్కంలకు సంబంధించి అయితే ప్రభుత్వము అక్కడ కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో ఎవరైతే ఇక్కడ ఆ సేల్స్ డిస్కమ్స్ ఎవరైతే ఉంటారో ఆ సేల్స్ డిస్కమ్స్ సంబంధించి వీరే రేట్లు నిర్ణయించి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే విధంగా అయితే కొంత నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా ఇప్పటికే revanth reddy ఆలోచిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రస్తుతం ఎనభై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నందుకు గల కారణాలను, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి అంశాలే కానీ అదేవిధంగా కొనుగోలు జరిపినటువంటి ఒక ప్రక్రియ ఏది దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజెంటేషన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే కొంత స్పష్టత రానుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ అంశాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టోలలో అయితే పూర్తి స్థాయిలో గతంలో చూడవచ్చు నాణ్యతతో కూడినటువంటి కరెంటు ఇరవై నాలుగు గంటలు రైతులకు అందిస్తామని revanth reddy ప్రకటించిన నేపథ్యంలో, అంతేకాకుండా ఆరు గ్యారెంటీ స్కీమ్లలో భాగంగా గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి కూడా పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల అందరికి సంబంధించినటువంటి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను కూడా గృహ అవసరాల కోసం పంపిణీ చేయనున్న నేపథ్యంలో ఈ యొక్క సమీక్ష సమావేశంలో పూర్తి స్థాయిలో అంచనాలు కానీ అదేవిధంగా రానున్న రోజుల్లో తీసుకోవాల్సినటువంటి అమలు చేయనున్నటువంటి పథకాలకు సంబంధించి కూడా విద్యుత్ శాఖ అధికారులతో సమావేశమైనట్టు మనకు తెలుస్తా ఉంది. దీంట్లో అయితే పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసేందుకైతే ఇక్కడ సమావేశాన్ని నిర్వహించినట్టు తెలుస్తా ఉంది. మనం చూడవచ్చు ట్రాన్స్కోకు సంబంధించి కానీ ఇటు జెన్కోకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో కొనుగోలు అమ్మకాలు ఏ విధంగా జరిగాయి, అదేవిధంగా కొంతమంది నామినేటెడ్ గా కూడా కొంతమంది అధికారులు కూడా ఇక్కడ అవినీతికి పాల్పడినట్టు కూడా తెలుస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ అంటే కొనుగోలు జరిగిన సమయంలో ఉన్నటువంటి అధికారులే కానీ ప్రస్తుతము ఉన్నటువంటి అధికారులు కానీ వీళ్ళకి ఎవరి మధ్యలో ఎక్కడ తప్పిదం జరిగిందనేటువంటి అంశాలపై కూడా cm revanth reddy అయితే ఆరా తీస్తున్నట్టు మనకు తెలుస్తుంది. Lavanya.
Right, thank you Ramprasad.